ప్రతి వాహనదారుడు, ప్రజలు, విద్యార్థులు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కలిగి ఉండాలని ట్రాఫిక్ సిఐ రాంబాబు కోరారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కలిగి ఉండాలని, లేని పక్షంలో ఇబ్బందులు తలెత్తుతాయని ట్రాఫిక్ సిఐ రాంబాబు అన్నారు. శనివారం narasaraopet లోని మల్లమ్మ సెంటర్లో వాహనదారులకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ మన మీద కుటుంబం ఆధారపడి ఉందనే విషయాన్ని దృష్టిలో ఉంచుకుని హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించి వాహనాలు నడిపితే ఇబ్బందులు కలగవన్నారు. హెల్మెట్, సీట్ బెల్ట్ లేకుండా మద్యం సేవించి నిర్లక్ష్యంగా వాహనాలు నడిపితే ఆపద కొని తెచ్చుకున్నట్లేనని పేర్కొన్నారు. బాధ్యత రాహిత్యంతో వాహనాలు నడుపుతూ ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని సిఐ రాంబాబు సూచించారు.
పేరు రమేష్ బాబు, narasaraopet పట్టణ ట్రాఫిక్ సిఐని. మన narasaraopet పట్టణంలో రోడ్లు చాలా ఇరుకుగా ఉన్నాయండి. అది కూడా కాకుండా మనకి మల్లమ్మ సెంటర్ ఒకటి, ఈ clock tower, Palnadu bus stand ఇవన్నీ కూడా ఎక్కువ రద్దీగా ఉంటాయి. దానికి తగ్గట్టుగా ప్రజలకు కూడా అంత ట్రాఫిక్ అవగాహన లేదు. ముందు ప్రజలు ట్రాఫిక్ అవగాహన పెంచుకోవాలి. అందరూ కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయటం, ట్రిపుల్ రైడింగ్ చేయటం, ఆ తర్వాత ఓవర్ స్పీడ్ పోవటం, ట్రాఫిక్ రూల్స్ని సరిగా పాటించకపోవటం, సిగ్నల్ జంపింగ్ చేయటం, తర్వాత ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎంతోమంది ప్రజలు వస్తుంటారు, వాళ్ళకు కూడా సరైన అవగాహన లేదు. అందువల్ల ట్రాఫిక్ ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఈ ఇబ్బందులన్నింటినీ కూడా సరిదిద్దడానికి మా ట్రాఫిక్ పోలీస్ తరపున మేము ప్రయత్నిస్తున్నాము. మేము 24 అవర్స్ కూడా అందరూ కష్టపడి పనిచేస్తున్నాము. ప్రజలకి ఎలాంటి అసౌకర్యం లేకుండా ట్రాఫిక్ని సవ్యంగా జరగడానికి మా వంతు కృషి చేస్తున్నాము. అందువల్ల ప్రజలందరూ కూడా మాకు సహకరించవలసిందిగా అందరికీ మరీ మరీ తెలియజేస్తున్నాము.